హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. చూడండి, కువైట్లో కూడా వాటర్ కష్టాలు అనేటివి ఉంటాయి. అది ఎందుకో ఏమో లాస్ట్ వరకు చూసండి ఈ వీడియో. చూడండి, మార్నింగ్ లేచిన వెంటనే ఇట్లా బయట తవ్వేసి పెట్టేసినారు. బయట తవ్వినారు, ఏంది అని చూస్తే లోపలికి వచ్చి చూస్తే నీళ్లు రావడం లేదు. నీళ్ళకి సంబంధించింది అది. గేట్ వాళ్ళు ఏమో ఆపేసినారు. ఎందుకు అంటే మా మేడము వాటర్ బిల్ కట్టలేదేమో, మర్చిపోయినట్టున్నారు, అందుకు నీళ్ళు రావడం లేదు. నేను మార్నింగ్ రోజు చెట్లకు పడతాను కదా నీళ్ళు, వీడికి వచ్చి చెక్ చేస్తే నీళ్ళే రావడం లేదు, ఒక చుక్క కూడా బంద్ చేయనారు. అదే మా ఇంటి పక్కన చిట్టిబాబు వాళ్ళ ఇంట్లో కూడా వస్తానే రాలేదని చెక్ చేద్దామని చెక్ చేసినాను, వస్తానే చిట్టిబాబు వాళ్ళ ఇంట్లో. మళ్ళీ పైకి వచ్చి చూసినాను నా బాత్రూంలో, నా బాత్రూంలో కూడా రాలేదు. ఇలా ఉంటుంది వాటర్ కష్టాలు కువైట్లో. కష్టాలు అనేది ఏం లేదు, వాటర్ బిల్ కట్టింటే వచ్చింటాయి. నేను పొద్దున్నే ఎట్లో నా అదృష్టం బాగుంది, మార్నింగ్ నేను బాత్రూమ్ పోలా, బాత్రూమ్ నేనంటే ఇబ్బంది పడి అంటే ఖచ్చితంగా
Good joke.
ముందుగానే చెక్ చేసుకున్నా కాబట్టి సరిపోయింది. చూడండి, నా బాత్రూంలో నీళ్ళు ఇలా చుక్కలు చుక్కలు వస్తున్నాయి. అంటే నీళ్ళు రావడం లేదు, మొత్తానికి నిలిచిపోయినాయి. ఎప్పుడో నైట్లో వచ్చి తవ్వేసి పెట్టేసి వెళ్ళిపోయినారు. నేను మార్నింగ్ లేచి చూస్తే చూసిన వెంటనే ఇలా ఉంది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, కష్టాలు అందరికీ వస్తాయి.
ఎక్కడైనా కానీ కరెంటు నీళ్లు లేకుండా ఉంటే చాలా ఇబ్బంది. ముఖ్యంగా అయితే ఈ కువైట్లో మన వాళ్ళకైతే కరెంటు ఇంపార్టెంటే, నీళ్ళు ఇంపార్టెంటే, వంట చేసుకునేకి అన్నిటికీ కరెంటు ఉండాలా, అన్నీ ఉండాలా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.